Hello viewers, welcome back to our channel Harini Rihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో మార్నింగ్ మార్నింగే నేనైతే పాలు గరం చేసేసానండి. పాలు బాగా మసిలిన తర్వాత చాయ్ అయితే పెట్టేసిన. సో చాయ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. అలాగే పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి రైస్ కూడా పెట్టేసిన. రైస్ అయితే ఉడికిపోతుంది. సో నెక్స్ట్ టిఫిన్ కోసం అని చెప్పి ఏం చేస్తున్నానో చూడండి. ఇదైతే పోహా అండి, అటుకులు, అందులో కొంచెం రైస్ కూడా కలిపాను అన్నమాట, నైట్ది ఉందని చెప్పేసి. పోహా రెసిపీ అయితే షార్ట్స్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. ఈజీ వేలో ఎలా చేయాలన్నది అయితే మన షార్ట్స్లో ఉంటుంది, ఖచ్చితంగా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది అయితే మనకి కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే పోహా అయితే ఇలా సింపుల్ వేలో చేసేసాను. సో పోహా అయిన తర్వాత పిల్లలకి పెట్టేశాను, అలాగే మేము కూడా తినేసాము. ఆ క్లిప్ అయితే వీడియో తీయలేదు. కట్ చేస్తే ఆఫ్టర్నూన్ వచ్చేసి సేజ్వానీ రైస్ చేశానండి. ఇది కూడా మన షార్ట్స్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, చాలా టేస్టీ అయితే ఉంటుంది. మా బాబు అయితే అన్నం తినమంటే ఒకటే ఏడుస్తున్నాడు అనమాట. సో ఇది నెక్స్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని చెప్పి వచ్చేసాను అనమాట. దానిపైన చార్జెస్ ఉంటాయి, ఎందుకంటే వేరే స్విచ్ బోర్డ్ దగ్గర ఛార్జింగ్ పెడదామంటే బాబు అయితే అసలు ఉండనివ్వడండి, తీసేస్తాడు. అందుకని చెప్పి ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. సో బట్టలు అయితే త్రీ డేస్ ఉన్నాయి, అవన్నీ అయితే వేసేస్తున్నా. అవన్నీ వేసేసి అలాగే లిక్విడ్ అనేది వేసేసి వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇవాళ మీకు చెప్పాల్సిన హ్యాపీనెస్ ఏంటంటే మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. చాలా హ్యాపీగా ఉందండి. నా వీడియోస్ని నచ్చి మెచ్చి మీరు నన్ను అభిమానించి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకో సిక్స్ డేస్ అయితే నేను ఛానల్ పెట్టేసి టూ మంత్స్ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిర్రు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూద్దాం, అది కూడా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నా. సెలబ్రేట్ చేసుకుంటే వీడియో మాత్రం ఖచ్చితంగా వస్తుంది. సో లిక్విడ్ అయితే వేసేసి అది క్యాప్ అయితే పెట్టేసిన అనమాట. లిక్విడ్ క్యాప్లో వేసి వేయడం వల్ల దానికి బాగా ఉండిపోతుందని చెప్పి డైరెక్ట్గా అయితే వేసేసి ఒక లెవెల్ పెట్టేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను అనమాట. సో కట్ చేస్తే ఈవినింగ్ అండి, చాయ్ పెట్టేసిన. సో ప్లీజ్ మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే కిచెన్ మొత్తం క్లీన్ చేసిన చాయ్ పెట్టి ఆ గ్యాప్లో. సో తర్వాత ఇందులో చాయ్ పోసుకొని అయితే తాగాలని చెప్పి కప్స్ అయితే చూపిస్తున్నా, చాయ్ అయితే పోసిస్తున్నా. తర్వాత ఇందులో ఏం తిన్నామో చూడండి. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి, మాటల్లో చెప్పలేను. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అంటే మాటలా అండి, ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీ అయితే నాకు దొరికింది. మీ ప్రేమాభిమానాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో చూడండి, ఛాయ్లోకి అయితే మాదొక మినీ షాప్ అన్నమాట. ఫ్రిడ్జ్లో ప్రతి ఒక్క బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది. ప్రతి ఒక్కటి అంటే ఎక్కువ కాదులేండి, పార్లేజీ, గుడ్ డే, అలాగే మ్యారీగోల్డ్ అయితే ఉంటాయి. సో ఒక రెండు పార్లేజీ అయితే తీసేసుకున్నా, నాకు ఒకటి మా వారికి ఒకటి అని చెప్పి. సో అవైతే తినేసాం. ఇదే ఇవాళ మన బ్లాగ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.